ప్రియమైన స్నేహితులారా, యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో మీకు శుభములు తెలియజేస్తా ఉన్నాను. యోహాను సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుతున్నాను, గమనించండి. క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి గాని నిత్యజీవము కలగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దానిని మీకిచ్చును. ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను. యేసు ప్రభువారు తిబెరియ అనేటువంటి ప్రాంతము దగ్గర ఆయన ఐదు రొట్టెలు రెండు చేపలని ఐదు వేల మందికి ఆహారంగా పెట్టినటువంటి సందర్భాన్ని మనం ఆరో అధ్యాయము మొదటి పద్నాలుగు వచనాల్లో మనము గమనిస్తాం. ఇది అయిన తర్వాత యేసు ప్రభువారు కపెర్నహూమునకు వచ్చినటువంటి పరిస్థితిని మనం గమనిస్తాం. యేసు ప్రభువారు ఆ తిబెరియ దగ్గర ఉన్నటువంటి ప్రాంతంలో కనిపించకపోయే వేళకి అక్కడ ఉన్నటువంటి జనసమూహం, అనగా ఎవరైతే యేసు ప్రభువారు ఈ సూచక క్రియ చేయడాన్ని చూశారో వాళ్ళందరూ కూడా చిన్న దోణిలలో కపెర్నహూమునకు వచ్చినటువంటి పరిస్థితిని మనము గమనిస్తాం. మీరు కపెర్నహూమునకు ఎప్పుడొచ్చారు ప్రభు అని యేసు ప్రభువారిని అడుగుతూ ఉంటే యేసు ప్రభువారు ఆ వాళ్ళతో చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఇరవై ఆరో వచనంలో మీరు గమనిస్తే, మీరు సూచనలను చూచుట వలన కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెతుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానను. అనగా యేసు ప్రభువారిని ఎందుకు వెతుక్కుంటూ కపెర్నహూము వరకు వరకు వచ్చారు వాళ్ళు? వారు సూచక క్రియలు చూసినందును బట్టి కాదు. అనగా యేసు ప్రభువారు చేసినటువంటి గొప్ప సూచక క్రియ. ఆ దినాల్లో ఐదు రొట్టెలు రెండు చేపలని ఐదు వేల మంది పురుషులు తిన్నారు. ఒకవేళ ఐదు వేల మంది స్త్రీలు పిల్లలు కలిసి ఉంటే దాదాపు పదివేల మంది తినినటువంటి పరిస్థితి మనం గమనిస్తాం. అలాంటి గొప్ప సూచక క్రియని వాళ్ళు చూచినప్పుడు ఈయన గొప్ప ప్రవక్తగా లేకపోతే ఒక మెస్సాయిగా వారు గుర్తించినటువంటి పరిస్థితి వాళ్ళకి ఉండిండాలి. యేసు ప్రభువారిని రాజుగా చేయడానికి కొరకు కూడా వాళ్ళు కొంత ప్రయత్నం చేసినట్టుగా మనకు అనిపిస్తుంది. యేసు ప్రభువారు కపెర్నహూమునకు వచ్చాడని విని కపెర్నహూము వరకు వాళ్ళు ఆ చిన్న దోణుల్లో అక్కడికి వచ్చారు. దేని కొరకు వచ్చారు? ఆ రొట్టెలు భుజించడం వలన వాళ్లకు ఏదైతే కలిగిందో ఆ యొక్క రొట్టెలు తినటానికి కొరకే అక్కడికి వచ్చినట్టుగా మనం గమనిస్తాం. క్షయమైనటువంటి ఆహారం కొరకు వారు అక్కడికి వచ్చారు, కానీ అక్షయమైనటువంటి ఆహారం కొరకు, అనగా దేవుడిచ్చేటువంటి నిత్య జీవం కొరకు వాళ్ళు కష్టపడుతున్నట్టుగా యేసు ప్రభువారు చెప్పటం లేదు.
చాలామంది ఈ దినాల్లో యేసుప్రభు వారిని వెతకటానికి లేక యేసుప్రభు వారి యొద్దకు రావడానికి కలిగినటువంటి కారణము భౌతికమైన అవసరతలు తీర్చబడటం, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తీర్చబడాలి, ఆర్థికపరమైన సమస్యలు తీర్చబడాలి, ఉద్యోగ సంబంధమైన సమస్యలు తీర్చబడాలి. ఇవి తీర్చబడకూడదని నేను మాట్లాడటం లేదు, కానీ అవసరమే. కానీ వాటికంటే ముఖ్యమైనవి, వాటికంటే ప్రాముఖ్యమైనవి ఆత్మీయమైనవి. అవి నిత్య జీవానికి సంబంధించినవి, మన పరలోక రాజ్యానికి సంబంధించినవి, మన ఆత్మకు సంబంధించినవి. వాటి కొరకు మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరత ఉంది. యేసు ప్రభు వారు దాని కొరకు ప్రయాసపడమని చెబుతున్నాడు. క్షయమైనటువంటి వాటి కొరకు మీరు ఎలా ఎలాగా ప్రయాసపడుతున్నారో ఆత్మీయమైన వాటి కొరకు మనం ఇంకా ఎక్కువగా కష్టపడవలసినటువంటి అవసరత ఉంది. యేసు ప్రభు వారు చెప్పినప్పుడు క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడే అన్నాడు, వాస్తవమే. కానీ క్షయమైనటువంటి ఆహారం కొరకంటే కూడా నిత్య జీవం కొరకైనటువంటి వాటి కొరకు, నిత్య జీవపు మాటల కొరకు, నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి యేసు ప్రభువారి యొద్దకు ప్రజలు రావాల్సినటువంటి అవసరతని ఇది మనకు గుర్తు చేస్తుంది. ప్రియమైన స్నేహితులారా, వింటున్న మనం దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాము? క్షయమైనటువంటి వాటికి, భౌతికమైనటువంటి వాటికి, శరీర సంబంధమైన వాటికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి వాటి కొరకు ఎక్కువ కష్టపడి శాశ్వతమైన వాటిని, నిత్య జీవానికి సంబంధించిన వాటిని, పరలోకానికి సంబంధించిన వాటిని మనం ఒకవేళ నిర్లక్ష్యం చేస్తుంటే ఈ దినం నుండైనా మనం వాటి కొరకు ప్రయత్నం చేయడానికి కొరకై ఒక తీర్మానం తీసుకుందాం. అలాగ తీసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక.